Breaking news చూస్తున్నాం. ఆటో కోసం కన్నబిడ్డను అమ్మేసిన కసాయి తల్లి నిర్వాహకం. ఆటో కోసం కన్నబిడ్డను అమ్మేసిన కసాయి తల్లి kamareddy లో ఒక హృదయ విదారక ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ వార్త ఏ తల్లిదండ్రులకైనా చాలా బాధగా ఉంటుంది. ఆటో కొనడానికి ఒక తల్లి తన ఐదేళ్ల కుమారుడిని అమ్మేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా ప్రతినిధి ప్రవీణ్ ప్రస్తుతం లైన్లో ఉన్నారు. ప్రవీణ్, ఈ ఘటన ఏ ప్రాంతంలో జరిగింది, పూర్తి వివరాలు చెప్పగలవా?
గంగాధర్, ఈ మధ్య కాలంలో ఈ అక్రమ సంబంధాల విషయం చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రీసెంట్ గా ఇటు అమీన్పూర్ లో జరిగిన సంఘటనను చూసుకోవచ్చు, మరియు జీడిమెట్లలో జరిగిన సంఘటనను చూసుకోవచ్చు, మరియు ఇప్పుడు చూసుకుంటే kamareddy kamareddy లో కూడా ఇటువంటి ఘటన జరిగింది. ఈ విషాదకరణ ఘటన kamareddy జిల్లా కేంద్రంలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. పూస లావణ్య అనే మహిళ ఐదేళ్ల క్రితం నరసింహులతో వివాహం చేసుకుంది. తనకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే భర్త మృతి చెందిన తర్వాత ఆమె బట్టల దుకాణంలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నట్లు మనకి ఇక్కడ సమాచారం అందింది గంగాధర్.
ప్రవీణ్, ఒక విషయం చెప్పండి, అసలు పిల్లాడిని అమ్మాలి అనే ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చింది ప్రవీణ్?
అంటే గంగాధర్, ముఖ్యంగా ఈ లావణ్యకు లింగంపేట మండలం పర్మాల గ్రామానికి చెందిన సాయిలుతో వివాహేతర సంబంధం ఏర్పడింది. అయితే ఆదాయం సరిపోవట్లేదు కాబట్టి ఆటో కొందామని నిర్ణయించుకున్నారు. దానికోసం కుమారుడు కుమారుడు నిఖిల్ ను అమ్మేద్దామని సాయిలు చెప్పడంతో నసీమా అనే మహిళకు యాభై వేల రూపాయలకు ఆ కొడుకును అమ్మేసిన ఘటన ఇక్కడ చోటు చేసుకుంది గంగాధర్.
ప్రస్తుతం చిన్నారి నిఖిల్ పరిస్థితి ఏమిటి, ఇప్పుడు ఎక్కడ ఉంచారు ప్రవీణ్?
అంటే నసీమా నిఖిల్ కొనుక్కున్న తర్వాత తన చెల్లెలు షాహిదాకు ఆ బాలుడును అప్పగించింది. షాహిదా మళ్ళీ ఒక లక్ష రూపాయలకు శేఖర్ అనే వ్యక్తికి విక్రయించడం జరిగింది. అయితే ఈ సమాచారం అందుకున్న చైల్డ్ వెల్ఫేర్ అధికారులు వెంటనే స్పందించి అధికారులు బాలుడిని రికవరీ చేసి బాల సంరక్షణ కేంద్రానికి తరలించినట్లు మనకు పోలీసుల ద్వారా సమాచారం అందింది గంగాధర్.
ప్రవీణ్, ఇలాంటి ఘటన ఒక తల్లి చేయగలిగిందంటే మానవత్వం చచ్చిపోయిందా అనుమానం కలుగుతుంది. ప్రస్తుతం పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు ప్రవీణ్?
అంటే ఇప్పటి వరకైతే పోలీసుల చెప్పిన వివరాల ప్రకారం లావణ్య, సాయిలు మరియు నసీమా, షాహిదా, శేఖర్ మొత్తం ఐదుగురిపై కేసులు నమోదు చేశారు. చైల్డ్ ట్రాఫికింగ్ సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పోలీసుల సమాచారం ప్రకారం బాలుడు అమ్మకానికి సంబంధించి ఇంకా మరికొంది మంది ఉన్నారా అనే కోణంలో కూడా విచారణ జరుగుతుంది. మొత్తం మీద అంటే ఈ సమాచారం తెలుసుకున్న కొంతమంది చుట్టుపక్కల ప్రజలైనా సరే అంటే మానవత్వంతో ఆలోచించి అసలు ఇది కసాయి తల్లా కన్న తల్లా అనే క్వశ్చన్స్ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరియు అంటే ఇటువంటి ఘటన పునరావృతం కాకుండా ఖచ్చితంగా చైల్డ్ వెల్ఫేర్ అధికారులను సూచించినట్టు కూడా మనకు ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది గంగాధర్.
Thank you Praveen. తల్లి అంటే ప్రేమకి ప్రతిరూపం అంటారు, కానీ ఈ సంఘటన చూస్తే మనం షాక్ అవ్వక తప్పదు. ఈ సంఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. ఇంకా ఇలాంటి నిజాలను తెలుసుకునేందుకు మా ఛానల్ ఫాలో అవ్వండి. చూస్తూనే ఉండండి kaizer news.